A J solutions training and placements వారి ఆధ్వర్యంలో ongole సబ్ జైల్ పక్కన పాత స్టేట్ బ్యాంక్ ఎదురుగా గురువారం మధ్యాహ్నం చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఏజే సొల్యూషన్ డైరెక్టర్ ప్రియా, యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. మహిళలకు, పిల్లలకు, ఆటో కార్మికులకు మజ్జిగ, చల్లటి మంచినీరు అందిస్తున్నారని, ఈ చలివేంద్రంను పాఠశాలల్లో స్థానిక ప్రజలు ఉపయోగించుకోవాలని ప్రణీత్ కోరారు. ఒంగోలులో ప్రతి సంవత్సరం ఏజే సొల్యూషన్స్ పాదచారులకు దాహార్తి తీరుస్తున్న ఏజే సొల్యూషన్స్ డైరెక్టర్ ప్రియాను అభినందిస్తున్నామని అన్నారు. ఎండలు మండుతున్న ఈ సమయంలో స్కూల్కు వెళ్లే పిల్లల కొరకు, రైల్వే స్టేషన్కు వెళ్లే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ చలివేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమంలో కొల్లం దీపక్ సాహిత్య, కాకుమాను సునీల్, చిక్కాల కిరణ్ కుమార్, మన్నం సుధీర్ కుమార్, దొంతా శ్రీను, మహిళలు, స్నేహితులు, పాదచారులు పాల్గొన్నారు.
శేఖర్ అన్న తర్వాత దా ముందుకు వచ్చింది. రే సూర్య, దా ముందు పెట్టు ఒక్క నిమిషం.
ఓకే.
సార్ సార్ క్లాప్స్ కొట్టండి.
బాబు ఒక్క
మజ్జిగ ఉండే, మజ్జిగ ఇప్పి, మజ్జిగ పో. నువ్వు పక్కన.
నువ్వు అటు అటు ఆ పక్కన నిలబడి, అటు నిలబడి.
పదే పది నిమిషాలు వచ్చా. ఖాళీ గ్లాస్ ఇయ్య. ఏంది వీళ్ళు గందరగోళం చేస్తున్నారు?
అంతే. తీసుకుని వెనకెళ్ళమ్మా, వెనకెళ్ళి.
ఓకే.
ఈరోజు ఇవాళ చెన్ను సాఫ్ట్వేర్ ప్రియా ప్రియా గారి ఆధ్వర్యంలో వాళ్ళ కంపెనీ తరఫున Chennu software and solutions A J A J solutions వాళ్ళ తరఫున ఈ చలివేంద్రం ఓపెనింగ్కి నన్ను చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ఈ ఎండలో ఈ చాలా అవసరమైనవి ఈ సేవా కార్యక్రమాలు చేయాలా, ఎందుకంటే పబ్లిక్ ఎస్పెషల్లీ ఈ రోడ్లో, ఎందుకంటే ఈ ఎండలో వాస్తవంగా చాలా ఈ నెక్స్ట్ ఈ వన్ మంత్ చాలా ఎండలు ఎక్కువ ఉంటాయి. సో ఈ టైంలో ఇలా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. కామన్ మా పబ్లిక్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఎస్పెషల్లీ మెయిన్ రోడ్లో. ఎందుకంటే చాలామంది ఇటు తిరుగుతూ ఉంటారు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇటు తిరుగుతూ ఉంటారు, రైల్వే స్టేషన్కి కలెక్టర్ ఆఫీస్ మధ్యలో సో చాలామంది తిరుగుతూ ఉంటారు. సో ఈ ఈ కార్యక్రమానికి ఇలాంటి ఆలోచన రావడం చాలా మంచి విషయం. సో పబ్లిక్కి హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. మజ్జిగ కూడా అవైలబిలిటీలో ఉంది ఇక్కడ. సో అందరూ పబ్లిక్, ongole పబ్లిక్ ఇక్కడ దాంట్లో షెల్టర్ కూడా ఏర్పాటు చేసి చేస్తున్నారు. సో కొంచెం అవసరమైతే ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. ఈ ఎండలకి చాలామంది పడిపోతారు కళ్ళు తిరిగి సన్ స్ట్రోక్ వచ్చి. సో వాళ్ళందరికీ ఇక్కడ మంచి ఏర్పాటు చేశాం. సో ప్రియా గారికి ఇలాంటి మంచి పనులు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది జరిగింది AJ సొల్యూషన్స్ సైడ్ నుంచి. మేము వచ్చి లాస్ట్ ఇయర్ కూడా ఇది చర్చ్ సెంటర్లో చేశాము. మంచి రెస్పాన్స్ ఉండింది. చాలా మందికి అంగన్వాడీ వాళ్ళకి, అక్కడ జరుగుతున్న ధర్నాల్లో అట్లా ఇట్లా వచ్చిన వాళ్ళకి కానీ, ఆటో డ్రైవర్స్కి కానీ వాళ్ళందరికీ వాటర్ ఇవ్వడం అనేది జరిగింది. సమ్మర్లో డిహైడ్రేట్ అవుతూ ఉంటారు జనాలు, అందరూ వాటర్ బాటిల్ క్యారీ చేయరు కాబట్టి ఎవరికన్నా అఫోర్డబుల్ లేని వాళ్ళకి, నడిచి అలా వెళ్ళే వాళ్ళకి, పాసర్స్కి వాటర్ ఇవ్వడం అనేది ఎండకి సమ్మర్కి చాలా మంచి ఆలోచన అని చెప్పేసి మేము అనుకొని ఇది చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన బాలినేని ప్రణీత్ గారికి thank you so much.